మోదీని ఎక్కువగా టార్గెట్ చేసేది శత్రువర్గమే. ప్రతిదానికి ఆయనే కారణం అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. మూడో ప్రపంచ యుద్ధం వచ్చినా కూడా దానికి కారణం కూడా మోదీయే అంటారేమో. కేవలం రాహుల్ గాంధీ మాత్రమే కాదు, ఈ జాబితాలో అమెరికా, చైనా, పాకిస్తాన్, పాలస్తీనా, అలాగే Justin Trudeau, George Soros, Hamas, I S I, ఖలిస్తానీలు, ఉగ్రవాదులు, ఇక మన దేశంలో కేజ్రీవాల్, మమత, అఖిలేష్, లాలు, ఫారూక్, ఇలా మొత్తం విపక్షం కకావికలం అవుతోంది ఇందులో భాగంగా. అదేంటి మరి భారతదేశంలో విపక్షం ఉండకూడదా? మోదీని విమర్శించినంత మాత్రాన వాళ్ళు జాతి వ్యతిరేకులైపోతారా, దేశ వ్యతిరేకులైపోతారా అంటే, ఎప్పుడైతే ఈ దేశ వ్యతిరేక శక్తులతో జతగూడి Pakistan, China, like America, deep state కుట్రలు, జార్జ్ సోరోస్ మీడియా, వీటిల్లో వచ్చేటటువంటి భాషని ఇక్కడున్నటువంటి విపక్ష నేతలు కానీ లేదా ఇక్కడున్నటువంటి వారు కానీ మాట్లాడితే అది మోదీకి వ్యతిరేకం అవ్వదు, దేశానికే వ్యతిరేకం అవుతుంది. కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేది లేకుండా విద్వేషపూరితంగా ఆయన దిగిపోవాలి, ఎందుకు దిగిపోవాలి, నచ్చట్లేదు దిగిపోవాలి, లేదా ఆయన్ని దింపేటటువంటి పని మాకు వచ్చింది, మాకు అందుతోంది, ఆయన్ని దింపడమే పనిగా పెట్టుకోవడం ఆర్టికల్స్ రూపంలో, జర్నలిజం రూపంలో, రకరకాల రూపాల్లో, కనుక ఆయన దిగిపోవాలి అని మాట్లాడే జాబితాని మాత్రమే ఇలా మనం మిక్సప్ చేస్తామన్నమాట. కనుక మళ్ళీ చాలా క్లారిటీగా చెప్తూ ఉన్న కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం మోదీని చేసినా, బీజేపీని చేసినా, లేదా ఏ అధికారంలో ఉన్న పార్టీని చేసినా అర్థవంతమైనదే. అలా కాకుండా దేశ వ్యతిరేక శక్తుల భాషతో మాట్లాడితే తప్పకుండా అనుమానాస్పదమే. సరే, ఇప్పుడు ఈ లిస్టు చెప్పుకుంటూ పోతే మోదీ ద్వేషుల లిస్ట్ చాంతాడంత ఉంది. ఈయనేంటి ఒక మనిషా లేక ఒక ప్రపంచ కలకలమా అనేది మనకి అర్థం కాదనమాట మోదీ. అంతేకాదు, కుండీల్లో కోట్లాది రూపాయల క్యాబేజీలు పండించే గొప్ప రైతులు కూడా ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు. మోదీ లేనప్పుడు కుండీల్లో కూడా రెండు కోట్ల క్యాబేజీలు సునాయాసంగా పండేవట. ఇప్పుడు ఆ గొప్ప పేదరైతే కాజు పిస్తా తింటూ ఢిల్లీ వీధుల్లో ధర్నా చేస్తున్నాడు. అటు చూస్తే రాహుల్ థాయిలాండ్ యాత్రలు బంద్ అయినాయి, ఆయన బావమరిది భూముల వ్యాపారం బంద్ అయింది, తల్లిగారి రహస్య వైద్య పర్యటనలు బంద్ అయ్యాయి, సైనికులపై రాళ్లు విసిరే వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. అప్పట్లో ఐదు వందల రూపాయలు వచ్చే విసిరితే ఇప్పుడు తొడలకు తగిలే బుల్లెట్లు తినాల్సి వస్తోంది. పాకిస్తాన్ ఉగ్రవాదులైతే ఆ రోజుల్లో కశ్మీర్లో హాయిగా షికారు చేసి వచ్చేవారు, ఒకసారి ముంబై దాకా కూడా వచ్చారు. కానీ ఇప్పుడు ఉగ్రవాదులే అజ్ఞాత వ్యక్తుల నిశానాగా మారుతూ ఉన్నారు. వాళ్ళు సొంత ఇంట్లో నుంచి బయటకు రావాలంటేనే వంద సార్లు ఆలోచించే పరిస్థితి. నెహ్రూ గారు తెలివిగా సమయం చూసి తన చేతులతో తానే తన మెడలో మెడల్ వేసుకుని సన్మానించుకున్నారు. ఎందుకంటే తర్వాత ఎవరైనా చేస్తారో లేదో అన్న నమ్మకం లేదేమో.